స్వస్తిక్ మొలక శాతం బాగా వచ్చిందన్న, నైంటీ నైన్ పర్సెంట్ వచ్చిందన్న. బ్రహ్మాండంగా ఉంది. ఏరు వ్యవస్థకు ఏటి ముక్క వేసిన ముక్క వేసిన ముక్క బాగా బతికింది. ఒక్క ముక్క నాటలేదు సాగు మొక్కలు. చెట్టు నాటామంటే బాగా గుబురు గుబురు కొమ్మలు గిమ్మలు బాగా వచ్చినాయి. వర్షాలు తట్టుకుంటాయి, బెట్టు తట్టుకుంటాయి. వేరే రకాల కన్నా ఈ స్వస్తిక్ సీడ్ అనేది బాగుంది. కాయ మచ్చ గిచ్చ ఏం లేదు. దగ్గర దగ్గర గినుపులు, చిక్కటి కాపు బాగుంది. వేరే రకం చూసుకుంటే ఈ రకం చాలా బెస్ట్. తాలకాయ తక్కువ, సైజు లావు జంపు అన్ని బాగున్నాయి. తూకాలు బాగా వచ్చాయన్న. స్వస్తిక్ తెగులు తెగులు తక్కువే. నల్లి కూడా వేరే రకాలు చూసుకుంటే స్వస్తిక్ ఈ తోటకు నల్లి తక్కువ. ఒక్కొక్క కాయకు వంద విత్తనాలు ఉంటాయి, వంద నుండి నూట విత్తనాలు ఉంటాయి. బరువు కూడా బాగుంది. కంపెనీ ఏంటి వారం వారం ఫోన్ చేస్తారు. ఈ కంపెనీ విత్తనం వేసాం పక్క షోలో వాళ్ళు ఎప్పుడు ఇట్లా ఫోన్ చేయలేదు. స్వస్తికి వాళ్ళే ఫోన్ చేసి వారం వారం అడుగుతున్నారు ఎట్లయింది ఏం కథ అనేది. మందులు చెప్తున్నారు, కొడుతున్నాము, బాగుంది. వేరే రకాలతో పోల్చుకుంటే తాళ్ళ శాతం స్వస్తికు చాలా మేలు, తెల్లగాయలు అనేది తక్కువ. నేను ఆరు ఎకరాలు మిరప వేసాను స్వస్తిక్ వాళ్ళది. లాస్ట్ వరకు రెండు వందల యాభై క్వింటాలు వచ్చాయని ఆలోచించాను. ఈ స్వస్తికు ఏదో అనే మిరప బాగుంది. దగ్గర దగ్గర ఇనుపులు వచ్చాయి, బాగుంది. అందరూ నాటుకోవచ్చు రైతులు ఇది.
యోధ.